లోపు క్యాథరిన్ అనేటువంటి ఒక మహిళ వాళ్ళ ఇంట్లో ఉండమని ఆయన జ్ఞానం ఉంటాడు. సాధారణంగా మనం లైబ్రరీ నుంచి పుస్తకాలు తెచ్చుకుంటే ఒక వారమో 10 రోజులు ఒక పుస్తకాన్ని చదువుతాం. కానీ ఆయన ఒక రోజుకే ఇస్తూ ఉంటే లైబ్రరీని కోప్పడి, చదవని దానికి ఎందుకు ఎత్తుకెళ్ళడం మీరు పుస్తకాలు అంటే, నేను చదవలేదని మీకు ఎవరన్నారు, ఇప్పుడు వరకు నేను ఎత్తుకెళ్ళినటువంటి పుస్తకంలో ఏ ప్రశ్న అయినా అడగండి అన్నాడు స్వామి వివేకానంద. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు చికాగోలో ప్రసంగానికి వెళ్ళే టైంకి ఆయన జూలైకే వెళ్ళిపోతాడు అమెరికాకి. రోజుకి కేవలం 2 గంటలే నిద్రపోయేవారంట. తెలుసా మీకు ఆ విషయం? చాలా మంది ఈరోజు డాక్టర్లు చెప్తూ ఉంటారు, రోజుకు మనం ఎన్ని గంటలు, ఒక 20 ఏళ్ళ తర్వాత ఆలోచిద్దాంలే అంటే మీ మెదడులో అప్పటికే స్వార్థం నిండిపోయి ఆ మంచిని మీ శరీరము మీ ఆలోచనలు తిరస్కరిస్తారు. కాబట్టి మనకి ఏదైనా సరే శరీరానికి, మనసుకి, ఆలోచనలకి ఇప్పటి నుంచే మంచిని, సేవని, సమాజం గురించి ఆలోచించే విధానాన్ని లేదా? కాబట్టి ఈ విషయాలన్నీ మరొకసారి మననం చేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఈ విషయాల్లో ఏవి నచ్చాయో మన యొక్క చూసే విధానం మారుతుంది అనేటువంటి విషయం కూడా మనకు తెలుసు. కానీ మనకు కావాల్సిందల్లా దానిపైన శ్రద్ధను కేటాయించి ఏ ఆర్థిక శక్తినైనా మీరు సంపాదించాలి. ఈ రెండింటికి ఒకే ఒక మార్గం ఏంటి? ఏంటి అంటే మీకు తెలుసు అన్ని విషయాలు. మరి అటువంటి ఊర్లు చాలా ఉంటాయి కదా, ఆ ఊరికి రోడ్డు బాగు చేయాలి అంటే రోడ్డు బాగు చేసే అధికారాన్నైనా మీరు చదువుతూ సంపాదించాలి. లేదా ఏ విధంగా మన సమాజం కోసం ఎప్పుడైతే మనం కేటాయిస్తామో అప్పుడు మన ఊరు బాగుంటుంది. మనం రోజు అనుకుంటుంటాం, ఏ దశలో ఉన్నా సరే మనం 3 8 గంటల్ని, మొదటి 8 గంటల్ని దేనికి ఉపయోగించాలి? మొదటి 8 గంటల్ని వ్యక్తిగత, రెండవ 8 గంటలు దేనికి ఉపయోగించాలి? కాబట్టి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని
మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీనికి కారణం ఏంటంటే అకేషన్ జనవరి 12న జరుపుకోవాలి. జనవరి 12 అంటే మనకి 10వ తేదీ నుంచి సెలవులు ఇస్తున్నారు కాబట్టి అప్పుడు మనం జరుపుకోలేము. కాబట్టి ముందుగా ఈ కార్యక్రమాన్ని మన అయినటువంటి విషయాల్ని మీకు హత్తుకున్నాయో లేవో కానీ ఈ వాయిస్ చాలా మధురంగా ఆ వాక్యాల్ని మనందరికీ అందించినందుకు ఆ అడ్వకేట్ గారైనటువంటి సార్ని నేను మనస్ఫూర్తిగా మన కళాశాల నేతాజీ అయిపోయింది కాబట్టి చాలా చక్కని విషయాలు సమయాన్ని అనర్గళంగా మాట్లాడితే ఇప్పుడు మనం ఎట్టా నోరు మూసుకుని గమ్ముగా విన్నాము, అలా సైలెంట్గా ఎంత టైం మాట్లాడారో ఎవరికీ తెలియదు. అంత టైం వెచ్చించగలిగారు, వాళ్ళంతా గమ్ముగా సైలెంట్గా వినగలిగారు. అది స్వామి వివేకానంద యొక్క ప్రత్యేకత. మన భారతదేశం.
పాశ్చాత్య దేశాలకు వివరించినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద. ఇక్కడ ఉన్నటువంటి ఫొటోస్ వాటిని చూసి మీరందరూ మీ జీవిత గమ్యాల్ని, మీ లక్ష్యాల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారనే ఆకాంక్షతో మీరంతా మా చిన్నారులు కాబట్టి మీరు ఫ్యూచర్లో బాగుండాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళని మీ ముందు పెట్టాను. కనీసం వాళ్ళల్లో ఇందాక సార్ చెప్పినట్టు ఏ ఒక్కరికైనా ఆలోచన వస్తుంది, మారుతారు, చదువుతారు అనే ఉద్దేశమే. స్వామి వివేకానందకి నచ్చంది ఒకటి ఉంది, ఏందో చెప్తారా? లేజినెస్. అది స్టూడెంట్కి పట్టినటువంటి పెద్ద గ్రహణం. ఆ లేజినెస్ని కానీ మీరు వదిలించుకోగలిగితే మీరందరూ కూడా మీ ఉజ్వల భవిష్యత్తుకి బంగారు బాట వేసుకుంటారని, వేసుకోగలరని ఆశిస్తూ మరొకసారి
మీరు చాలా తొందరలో ఉన్నారు ఇంటికి పోవాలి అని, అంతే కదా? అవునా కదా?
ఇంటికి వెళ్ళాలనుకోకుండా ఇంకా వినాలనిపిస్తుంది అనే వాళ్ళు చేతులు ఎత్తండి.
30 సంవత్సరాల వయసులో సముద్రాన్ని ఈదాడు. సముద్రాన్ని హిందూ మహాసముద్రము, అరేబ్ సముద్రము, బంగాళాఖాతాన్ని ఈదుకుంటూ వెళ్ళి ఒక శిలపైన కూర్చొని 3 రోజులు కన్నీళ్ళు కార్చాడు, తప్పించిపోయాడు. కేవలము ఈ భారతదేశాన్ని ఒక గుర్తులో తీసుకురావాలి, ఈ భారతదేశంలోని దీన ప్రజలని వాళ్ళని ఒక ఉన్నతమైన, మన భారతదేశాన్ని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకురావాలని తప్పించిపోయిన మహనీయుడు ఒక సన్యాసి అయినా, ఎవరైనా ఒక సన్యాసి ప్రధానంగా ఒక దేశభక్తిని, ఒక ఆధ్యాత్మిక శక్తిని కలగలిసిన మహనీయుడు స్వామి వివేకానంద. పేదల కష్టాలు చూసి నువ్వు చలించావా? నీ హృదయం ద్రవించిందా? ఆ ద్రవించిన వాడే మనిషి, ఆ ద్రవించిన వాడు జీవన్మృతుడు అంటాడు స్వామి వివేకానంద. ఆ స్ఫూర్తిని తీసుకుని ఆ మహనీయుడు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎదిగాడు. వారికి స్ఫూర్తి స్వామి వివేకానంద. వీరికి స్ఫూర్తి ఆజాద్ హింద్ ఫౌజ్. ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థను స్థాపించి 30,000 మందితో ఒక సైన్యాన్ని స్థాపించి భారతదేశానికి బ్రిటిష్ వారికి ఎదిరించి పోరాడి ఒక సైన్యం తయారు చేసిన మహనీయుడు సుభాష్ చంద్రబోస్. వారి నేతాజీగా మలిచింది స్వామి వివేకానంద యొక్క బోధనలే. వారికి స్ఫూర్తి స్వామి వివేకానంద. అలాగే అన్నా హజారే అనే ఒక మన్వితా లహరి.
जय बोलो स्वामी विवेकानंद महाराज की जय। जय बोलो भारत माता, बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो नेताजी सुभाष చంద్రబోస్ కి జై! బోలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతదేశం! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి భారత యువత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత యువత! జై బోలో స్వామి వివేకానంద మహారాజ్ కి జై! బోలో స్వామి వివేకానంద మహారాజ్ కి జై! బోలో బోలో భారత్ మాతా కి జై! బోలో భారత్ యువత కి జై!
అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి, న్యాయవాది. ఎవరైతే భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పారో, భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ప్రతి జాతీయ నాయకుని యొక్క హృదయంలో దేశభక్తిని, చైతన్య స్ఫూర్తిని నింపారో, అటువంటి విశ్వనరుడు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈరోజు సంగం మండలంలో సంగంలో ఉన్నటువంటి నేతాజీ జూనియర్ కాలేజీలో పెద్దలందరి యొక్క అపాస్ ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో నేతాజీ జూనియర్ కాలేజీ నందు పిల్లలకి వ్యాసరచన పోటీలు పెట్టడం, వారికి బహుమతులు ఇవ్వడంతో పాటు స్వామి వివేకానంద యొక్క జయంతి సందర్భంగా జరుపుకున్నటువంటి యువజన దినోత్సవ విశేషాలని వారితో మాట్లాడుకున్నటువంటి అవకాశం ఈరోజు మాకు రావడం ఆనందంగా భావిస్తూ ఉన్నాం. పిల్లల్లో స్వామి వివేకానంద యొక్క వ్యక్తిత్వాన్ని, ఆలోచనల్ని నింపేటువంటి ప్రయత్నం చేస్తే భావి భారతంలో భవిష్యత్తులో విద్యార్థులు తీర్చిదిద్దబడి ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు అవకాశం ఉంటుందని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఆపస్ సంస్థకి, సురేంద్ర గారికి, అదేవిధంగా ఈ కళాశాలలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అవకాశం ఇచ్చినటువంటి కరస్పాండెంట్ మజార్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు పోలన్న గారికి, ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహించినటువంటి ప్రభాకర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ భారతదేశం వర్ధిల్లాలి, భారత యువత వర్ధిల్లాలి.